రీసెంట్‌గా చూసుకుంటే ఎస్తర్ గారు చిన్న చిన్న ప్రాజెక్ట్‌లో అడుగు పెడుతున్నారు. పెద్ద పెద్దగా బయటికెళ్తున్నాయి. సో, ఏంటి ఏదైనా రీజన్ ఉందా? అంటే నేను చిన్న ప్రాజెక్ట్‌లు చెయ్యాలి అని ఏమైనా ఉందా?
అలా ఏం లేదండి.
హ్మ్.
చేసేటప్పుడు పెద్ద ప్రాజెక్ట్, ఇప్పుడు డెవిల్ కూడా చేశాను, చాంగోరే బంగారాజా కూడా చేశాను, చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఈవెన్ రోల్స్ పరంగా కూడా ఇప్పుడు అన్ని షేడ్స్ చేస్తున్నాను, కానీ క్లిక్ అవుతున్నాయి, అది మన చేతిలో లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు రెక్కి సంస్కార కాలనీ వల్ల అందరూ బోల్డ్ సినిమాలు బోల్డ్ సినిమాలు ఒకేలా చేస్తారు, అలా కాదు.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే సినిమా ఇంకా ఇది ఇవి కాకుండా ఇంకా చేశాను, కానీ రిలీజ్ అవి ఇవి ముందు అవుతున్నాయి, అవి తర్వాత అవుతున్నాయి.
అవును. అవి వెనకవుతున్నాయి. ఓకే.
సో జనాలకి చూసేటప్పుడు ఒక్క రకంగా ఇలా ప్లానింగ్ ఏమో అన్నట్టు అనిపిస్తుంది, కానీ సినిమా నిజంగా చేసే వాళ్ళకి తెలుసుంటుంది మన చేతిలో ఏముండదు.
అవును.
ఒప్పుకుని షూటింగ్ చేసేంత వరకు మాత్రమే ఉంటుంది, కానీ అది ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎలా రిలీజ్ అవుతాయి, రిలీజ్ అయ్యాక జనాలు ఏమంటారు, అవన్నీ ఏది మన చేతిలో ఉండదు.
హ్మ్. చేయడం వరకు మన బాధ్యత.
అంతే, మనం మనం చేసిన సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళ వాళ్ళ తోడు టీం తోడు ఉన్నది మన బాధ్యత, మన రోల్ని బాగా చేయడం మన బాధ్యత.
యాహ్!
సక్సెస్ ఫెయిలియర్ క్లిక్ అవ్వడము, జనాలకి నచ్చడం దేవుడి చేతిలో ఉంది, జనాల చేతిలో ఉంది, అది మన చేతిలో లేదు.
హ్మ్. రైట్. రైట్. అండ్ ఇంకోటేంటంటే మీరు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసేటప్పుడు సో, సంస్కార్ కాలనీ. సో, అది అంటే చాలామంది యూత్‌కి బాగా కనెక్ట్ అయిపోయారు. సో, ఎందుకు కనెక్ట్ అయ్యారని అను అనిపించిందా ఏ రోజైనా?
నేను అదే అంటున్నాను, దేవుడి దయ.
మొ మొత్తం ఓవరాల్ ఓపెన్‌గా మాట్లాడండి. సినిమా అంతా మీరు చూసుకున్నారా? సో, ఎలా అనిపించిందది మీకు?
అవును అవును అవును, నాకు చాలా నచ్చింది, వన్ ఆఫ్ my favourites.
ఆ! Okay. పక్కింటి కుర్రాడికి ఎందుకు నచ్చిందనుకుంటారు? పక్కింటి కుర్రాళ్ళకి ఎక్కువగానే కనెక్ట్ అయినాయి కదా!
ఎందుకు ఒకటి I think because glamour portion or whatever, అది intimate scenes, so called mass ఆడియన్స్కి ఏదో అలాంటి అనిపించిందేమో.
హ్మ్. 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 okay. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ట్రైలర్ కట్ చూసిన దగ్గర నుంచి సినిమా ఏదో బూత్ సినిమా ఇది బాగుంటుంది.
ఆ! అప్పుడు ఆల్రెడీ మనం ఒకసారి మాట్లాడుకున్నాం ఆ ఇంటర్వ్యూలో గూడా.
అవును అవును. అండ్ కామెంట్స్లో కూడా చాలా మంది సినిమానే చూడలేదు, ఓన్లీ ట్రైలర్ చూసి జడ్జ్ చేసి ఇది బి బి గ్రేడ్ సినిమా, ఇది సి గ్రేడ్ సినిమా ఇది అని అనుకుని అలాంటి వాళ్ళు కూడా చాలా మంది అట్రాక్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
నెగటివ్ అట్రాక్షన్ చాలా వచ్చింది అనుకుంటా సినిమాకి.
హ్మ్.
బట్ ఆ ఒపీనియన్తో సినిమా చూశాక కింద కామెంట్స్లో మీకు కనిపిస్తుంది సినిమా ఏమో అనుకున్నాను కానీ సినిమా ఒక మెసేజ్ ఉంది, చాలా మంచి సినిమా, ఇలాంటి సినిమాలు సమాజం చూడాలి చూసిన వాళ్ళు కొందరు చెప్తున్నారు.
ఆ! అవునవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఎంతో మంది ఓన్లీ ట్రైలరే చూసి సినిమానే చూడలేకపోయారు, సినిమా బాగాలేదని ఫిక్స్ అయిపోయి సినిమా చూడలేదు.
హ్మ్. సినిమా చూసినోళ్ళకైతే క్లారిటీ ఉంది.
సో అవునవును, ఎస్.
హ్మ్. అండ్ ఓకే. మీరైతే అప్పటి వరకు ఫ్యామిలీ ఆడియన్స్‌కి మంచిగా చేసింది ఒక్కసారిగా ఇలాంటి సినిమా ఒప్పుకొని అంటే తెలుగు ఆడియన్స్‌ని షాక్ ఇచ్చారు. నిజంగా ఎక్కడ చూసినప్పుడు ఏ వీడియో చూసినా మీదే, ఏ థంబ్‌నెయిల్ చూసినా మీదే. సో, ఒక్కసారి అలాంటి క్యారెక్టర్ ఎంచుకోవడానికి పర్టిక్యులర్ రీజన్ ఏమైనా ఉందా?
లేదండి, యాక్చువల్లీ దాని ముందు కూడా స్క్రిప్ట్స్ వచ్చాయి,
హ్మ్.
స్క్రిప్ట్స్ వస్తాయి కానీ అది హ్యాండిల్ చేసేంత మెచ్యూరిటీ డైరెక్టర్స్కి ఉండదు.
హ్మ్.
వాళ్ళు ఏదో వాళ్ళకు కూడా ఫేమ్ రావాలని స్క్రిప్ట్స్ రాశారు కానీ సినిమా మీద ప్రేమ ఉండి స్క్రిప్ట్స్ రాసింది కాదు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
కొందరు ఇప్పుడు సంస్కార్ కాలనీ తర్వాత కూడా సంస్కార్ కాలనీ ఆడింది కాబట్టి కొంచెం ఒక రెండు సీన్లు అటు ఇటు చేసి కొంచెం లైన్ మార్చేసి అలాంటి సీన్స్ వేసి ఈ సినిమా కూడా ఆడేది, మనం కూడా డబ్బులు సంపాదించుకుందాం అనే ఒక ఫీలింగ్తో, అవన్నీ నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటెన్షన్ బాగుండాలి, సినిమా తీసే ఉద్దేశం బాగుండాలి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చెత్త బా థింకింగ్తో వస్తే, అలాంటిది వస్తే నాకు నమ్మ- నాకు ఇష్టం ఉండదు.
అవును.
ఒక్కొక్కసారి ఫ్యామిలీ ఆడియన్స్ సినిమానే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, main stream hero heroines, main stream సినిమానే అనవసరమైన సీన్స్ దాంట్లో లేవా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నాయి. అనవసరంగా కిస్సులు, అనవసరంగా పాటలు, అనవసరంగా పించ్ చేయడం, ఫ్రూట్స్ విసేయడం ఎప్పుడో నుంచి ఉన్నాయి.
అవును.
నాకు ఆబ్జెక్ట్ ఆబ్జెక్టిఫికేషన్ నచ్చదు.
హ్మ్.
As an, I don't know, educated audience or educated makers will understand this.
అవునవును.
In Samskar Colony, I am playing a character. It is a social film, a social subject.
అవును. హ్మ్.
అందిట్లో చేసిన ప్రతి సీన్కి ఒక సోషల్ రెలవెన్స్ ఉంది. ఎందుకు జరుగుతుంది, అందరికీ ఉన్న ఒక ఫ్యాంటసీ మీద, అన్ని యంగ్ అబ్బాయిలకి ఉన్న ఒక ఫ్యాంటసీ మీద, ఒక మ్యారీడ్ విమెన్, ఇదంతా ఒక ఒక సొసైటీలో ఉన్న అన్ని థాట్ ప్రాసెసెస్ని వాడుకుని ఒక మెసేజ్ చెప్పారు.
ఆ! అవును.
అన్నిటికీ ప్రతి సీన్స్ ప్రతిదీ మీనింగ్ఫుల్ ఉంది.
హ్మ్.
ఆ, కానీ ఒక పెద్ద సినిమా, మెయిన్ స్ట్రీమ్, పెద్ద బడ్జెట్ అన్ని, కానీ హీరోయిన్స్ని హీరోయిన్ అనే ఆ, స్థాయి బయట చెప్తారు, కానీ డైలాగ్స్లో రావే పోవే ఏంటే నువ్వు అని మాట్లాడిపిస్తారు.
హ్మ్. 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 అవును.
I'm not okay with that.
Okay.
I'm not okay with being రావే పోవే కాదు.
హ్మ్.
ఎస్తర్ గారు, మీరు ఎలానో రెస్పెక్ట్ కావాలి.
అవును.
ఒక ఆర్టిస్ట్ అని ఉన్న సినిమాలో క్యారెక్టర్ ఉన్న ఆ క్యారెక్టర్లో కూడా అమ్మాయిలకి రెస్పెక్ట్ ఉండాలి.
హ్మ్. అవును.
అమ్మాయి కానీ అమ్మాయి స్థాయి క్యారెక్టర్ ఏమున్నా ఆ క్యారెక్టర్కి తనదే ఒక వెయిటేజ్, తనదే ఒక గ్రిప్ ఉండాలి.
హ్మ్.
రెక్కీలో కూడా ఆమె ఉంచుకున్న ఆమెనే అయినా ఉంచుకున్న ఆమెకి కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది.
హ్మ్. అవును. అవును.
ఒక్క ఏ ఒక్క చోట ఆమె ఉంచుకున్న ఆమె కాబట్టి రావే అని ఎవ్వరు చెప్పరు, మీరు మీరునే మాట్లాడతారు.
హ్మ్.
హీరోయిన్ అని చెప్పేసి పాటలకు డాన్స్ చేసి తర్వాత హీరో హీరోయిన్ని రావే ఏంటి నువ్వు ఇలా ఉన్నావు, ఎలా ఉన్నావు నువ్వు అసలు పిచ్చిదాని పిచ్చిదానిలా ఉన్నావు అని డైలాగ్ చెప్తే I cannot do that.
హ్మ్. <chuckles>
అది ఎంత దాంట్లో లిప్ లాక్ లేకపోయి ఉండొచ్చు, ఎంతో మందికి లిప్ లాక్ ఇంటిమేట్ సీన్ సిగ్గు, బట్ ఒక పెద్ద హీరో నన్ను ఏంటే పోవే రావే అని చెప్తే గొప్పతనం అని ఫీల్ అవ్వచ్చు.
ఆ!
కానీ నాకు అది సెల్ఫ్ రెస్పెక్ట్కి I don't like.
హ్మ్.
I would like to do something wherein I'm doing something intellectual, something with some meaning, meaningful అయి ఉంటే నాకు ఇది మోర్ మీనింగ్ఫుల్ అనిపిస్తుంది.
yeah! హ్మ్. హ్మ్.
అది పెద్దగా రెస్పెక్ట్ఫుల్ అనిపించదు.
హ్మ్.
ఆబ్జెక్ట్ లాగా ఒక వస్తువులాగా నన్ను ట్రీట్ చేస్తే నాకు నచ్చదు.
యాహ్! అండ్ అందులో ఒక డైలాగ్ బాగా యూ యూత్‌కి బాగా కనెక్ట్ అయినట్టుంది. ఓ డైలాగ్ అది.
చూడమన్నాను కదా అని. అది నాకు ప్రతి సినిమాలో ఒక్కొక్క లైన్ క్లిక్ అయిందండి.
అవునా?
అది కూడా నా రైటర్స్కి, డైలాగ్స్ రాసిన ప్రతి ఒక్కరికి చాలా thanks.
ఇప్పుడు ఆ డైలాగ్ చెప్దాం ఒకసారి.
ఇది చూడమన్నాను కదా, చూడమన్నాను కదా అని మరీ అలా కొరికేసేలా చూడదు.
<chuckles>
పెళ్ళైన ఆడవాళ్ళని మరీ అంతలా చూస్తే బాగుండదు తెలుసా.
బాగా కనెక్ట్ అయినట్టుందది. సో
అది ఇంకా మన చాంగురే బంగారు రాజులో దీన్నే లవ్ అంటారంటావా?
ఆ! ఓకే.
కాదు, దీన్ని మతి మరుపు అంటారు. సో అది రవిబాబు గారికి నాకు సో ఆ ఒక్క క్లిప్పింగ్ ఎంత ఇదైపోయిందంటే ట్రోల్ అయిపోయింది అండ్ వైరల్ అయిపోయింది.
అవునవునవును. హ్మ్. అవును.
అంటే ఒకే డైలాగ్ ఇంత ఇంత ఫీల్ అవుతారు.
అదే దాంట్లో కూడా అదే డైలాగు ఒకటే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడుకోవు.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.